Hi, this is Priya. Welcome to S six six News.
Mancherial జిల్లా బెల్లంపల్లి కాంగ్రెస్ లో మేము పట్టేదారులమని బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ స్పష్టం చేశారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఆయన మాట్లాడారు. గడ్డం కుటుంబంలో ముగ్గురికి టికెట్లు ఇచ్చారని ఎమ్మెల్యే ప్రేమసాగర్ రావు అనడం సబబు కాదన్నారు. టికెట్లు ఎవరికి ఇవ్వాలో హైకమాండ్ సర్వే చేసిస్తారన్నారు. ఎమ్మెల్యే ప్రేమసాగర్ రావు గురించి పర్సనల్ గా మేము ఎప్పుడూ మాట్లాడలేదన్నారు. ఆయన మాట్లాడిన పద్ధతి బాగోలేదని పేర్కొన్నారు.
మా ఇద్దరికి ఎవరికి కన్ఫర్మ్ అయింది, ఎవరికి కన్ఫర్మ్ అయిన సంగతి గురించి నేను మాట్లాడినా. ఒక మాట చెప్తున్నా, హైకమాండ్లో ఏం డిసైడ్ చేస్తారో వాళ్ళే డిసైడ్ చేస్తారు. ఒకటి ఏంటంటే నేనైనా కానీ మా తమ్ముడైనా కానీ మా క్లెయిమ్ ఏముందంటే, మేము వెంకటస్వామి సాబ్ పెద్ద కొడుకులం, చిన్న కొడుకులం. నాకున్న సీనియారిటీ గురించి నా ఆవేదన నేను చెప్పుకున్నా, మా తమ్ముడు ఆయన ఆవేదన ఆయన చెప్పుకున్నాడు. పార్టీ హైకమాండ్కు వాళ్ళకి ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారంగానే వాళ్ళు ఏం డిసైడ్ చేసినా ఓకే అన్నాం. That's it. ఇక దీంట్లో ప్రేమ్ సాగర్కి మేము ఇబ్బంది ఏం పెట్టినామండి? ఇప్పుడు ఆయన క్లెయిమ్ చేసుకున్నా కానీ నేనేం చేయలేదు కదా, నేను నీకు అలా వద్దా అని కూడా ఎప్పుడు అనలే కదా. ఇప్పుడు మేము ఒకసారి ఇప్పుడు మా తమ్ముడే వచ్చిండు, పార్టీ హైకమాండ్ ఆలోచించే కదా టికెట్ ఇచ్చిర్రు, ఆయన చెప్తే ఇవ్వలే కదా టికెట్. సింపుల్ కామన్ సెన్స్ కదా. ఇప్పుడు హైకమాండ్ కూడా వాళ్ళు అన్ని చూచి చేసి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకొని నేనైనా కానీ సర్వే చేపించి నన్నైనా కానీ మా తమ్ముడైనా కానీ మా తమ్ముని కొడుకైనా కానీ ఆ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ మీదకి వెళ్ళి వాళ్ళు ఇది చేసారు కదా, గెలిచే వాళ్ళకే టికెట్ ఇచ్చారు. అప్పటికేంటి దేవుని దయ ప్రజల ఆశీర్వాదంతో నేనైనా కానీ మా తమ్ముడైనా కానీ మా వంశీపేట అయినా కానీ ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదంతో గెలిచినాము, సర్వీస్ చేస్తున్నాము. ఇంకేమైనా ఉద్దేశం ఉందా మాకు? మా నాయన ఇచ్చిన గైడ్ లైన్సే. ఎవరికి పర్సనల్ అటాక్స్ చేసే మా ఉద్దేశం లేదు, మేము చెయ్యము. పార్టీ హైకమాండ్ చేతులు ఇచ్చినాము. ఇది వాస్తవంగా చెప్తున్నా, రాహుల్ గాంధీ గారు ఇచ్చిన డైరెక్షన్ ఒబే కాలేదు. ప్రేమ్ సాగర్ రావు గారికి ఏమన్నా కంప్లైంట్ ఉంటే పోయి పార్టీ హైకమాండ్కి ఇచ్చుకోవాలి. ఆయన కంప్లైంట్ ఉంది మా మీదైనా కానీ మా తమ్ముడే, hundred percent you are welcome to go and give it to the party high command. మేము దాంట్లో ఇంటర్ఫియర్ కూడా కాము. పార్టీ హైకమాండ్ వాళ్ళు మాకు పిలిపించారంటే మేము ఇచ్చుకుంటాం మా ఎక్స్పెండిచర్. ఆయన గురించి మేము ఎప్పుడు ఇప్పటిదాకా ఒక్క పల్లెత్తు మాటలే. ఇవాళ ఆయన అన్నాడు ముగ్గురికి ఉండాలి ఒక కుటుంబంలో అని. మేము ఏం చేసినామండి? ప్రజలకు ఏమైనా దోక చేసినామా? ప్రజలు ఇబ్బంది పెట్టినామా? జనాలకు బాధ పెట్టడానికి వచ్చినామా? ఇప్పుడు మా తమ్ముడైనా ఆయన చెన్నూరులో అభివృద్ధి చేస్తున్నాడు, నేను ఇలా బెల్లంపల్లి అభివృద్ధి చేస్తున్నా, మా వంశీపేట ఢిల్లీలో కూర్చొని వర్కౌట్ చేస్తుండ్రు. ప్రజల సేవ తప్ప ఇంకేముందా మా ఉద్దేశం? దీని జవాబుదారీ కదా. ఇప్పుడు అందరు ఇంటెలిజెన్స్ వాళ్ళు చూస్తారు కదా, మేము ఏం పని చేస్తున్నాం అందరు చూస్తారు కదా. ఒక్కొక్క ఎమ్మెల్యే మీద ఇంటెలిజెన్స్ రిపోర్ట్ పోతలేదా? ఆ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ మీదకి వెళ్ళి దాన్ని హైకమాండ్ హండ్రెడ్ పర్సెంట్ చూచి జవాబు ఇస్తుంది.
సార్ ఇప్పుడు.